నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల విడాకులు పెరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఎంత తొందరగా పెళ్లి చేసుకుంటూ ఉన్నారో అంతే తొందరగా విడిపోతూ ఉన్నారు. మరికొంతమంది పెళ్లి అయ్యి పిల్లలు ఉన్న తర్వాత కూడా విడిపోతూ ఉన్నారు. అలాగే స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం తాజాగా తండ్రిని బాధ్యత వహిస్తూ తన ఇద్దరు కుమారులకు తల్లి సంరక్షణ ఇవ్వాలని చెప్పేసి ఫ్యామిలీ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. అలాగే ఒక కువైటీ పౌరుడు తన యొక్క భార్య నుంచి తనకు విడాకులు కావాలని చెప్పేసి, పిల్లలు నా దగ్గర పెరగాలని చెప్పేసి, నేను సంరక్షకుడిగా ఉంటానని చెప్పేసి ఫ్యామిలీ కోర్టును కోరడం జరిగింది. అలాగే విచారించిన ఫ్యామిలీ కోర్టు తండ్రిని బాధ్యుణ్ణి చేస్తూ అలాగే పిల్లల సంరక్షణ తల్లి మాత్రమే చూసుకోవాలని చెప్పి సంచలన తీర్పునిచ్చింది. అలాగే ప్రతి నెల పిల్లల ఖర్చు కోసం 400 దినార్లు, అలాగే వాళ్ళ యొక్క చదువుల కోసం 700 దినార్లు, అలాగే వాళ్ళు ఉండేందుకు, అలాగే వాళ్లకు మౌలిక సదుపాయాలు, తిండి ఖర్చుల కోసం 1500 దినార్లు, ఇంటి బాడుకు మొత్తం కలిపి 1500 దినార్లు చెల్లించాలని చెప్పేసి, అలాగే తన యొక్క భార్యకు ప్రతి నెల 350 దినార్లు చెల్లించాలని చెప్పి ఫ్యామిలీ కోర్టు తీర్పునిచ్చినట్లు స్థానిక మీడియా పేర్కొంది. కువైట్ సమాజం ఎటుపోతూ ఉందని చెప్పి కువైట్లో ఉన్న నిపుణులైతే ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కుటుంబ వ్యవస్థ నిలబడాలి, కుటుంబ వ్యవస్థ నిలబడితేనే కువైట్ సమాజం, కువైట్ దేశ అభివృద్ధి జరుగుతూ ఉందని చెప్పేసి, అలాగే కువైట్ సమాజంలో తల్లిదండ్రులు విడిపోయిన పిల్లలు చాలా మంది ఉన్నారని చెప్పేసి, వాళ్లకు తల్లిదండ్రుల అవసరం ఎంతో ఉందని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.